లేనీ గణతకు యోగ్యుడవయ్యా ఎంత ఆశ్చర్య క్రియలు చేసిన వయా యేసు ఎంచలే గణతకు యోగ్యుడవయ్యా ఇంత కృప చూపించి ఇన్ని నలు ఇంత కృప చూపించి నిలు పోషించి చింతలన్నీ తీర్చిన తండ్రిని వయా చింతలన్నీ తీర్చిన నా తండ్రిని వయా అంతరంగా అందుతున్నాం అంతటితో చేస్తున్నాం ఆరాధన తరంగున్నాం అంతటితో చేస్తున్నాం ఆత్మీయరాధనా ఎంత ఆశ్చర్య క్రియలు చేసినా వయసు వయ్యా కరువులు బలపరచి అడుగులు స్థిరపరచి మట్టి పాలు కాకుండా తప్పించావో అడుగులు స్థిర పరచిలు పరచి అడుగులు స్థిర పరచి మట్టి పాలు కాకుండా పగిలిన గుండెలోన స్తోత్ర గానమే మేం ముగా నిండే కృపణి పగిలిన గుండెలోన స్తోత్ర గానమే పదిలముగా నిండి కృపనిచ్చావు అంతరంగ మందు అంతటితో చేస్తున్నా ఆత్మీయ ఆరాధనా అంతరంగ మందు అంతటితో చేస్తున్నా ఆత్మీయ ఆరాధనా ఎంత ఆశ్చర్య క్రియలు చేసినా వయసు నీ ఘనతకు యోగ్యుడవయ్యా ఎంత ఆశ్చర్య క్రియలు చేసినా వయసు ఎంచలేని ఘనతకు యోగ్యుడవయ్యా కరుణను కనపరచి వనరుల నిధి తెరచి తక్కువేమి కాకుండా పంపించావు కరుణనుక నరచి వనరుల నిధి తెరచి తక్కువేమి కాకుండా పంపిన చో నా ప్రయత్నము విజయముగా మారే కృపణి చో నా నయత్నమో జయముగా మారే కృపణి చో అంతరంగం అంతటితో చేస్తున్నాం ఆత్మీయ ఆరాధనా అంతరంగ మందు అంతటితో చేస్తున్నాం ఆత్మీయ ఆరాధనా ఎంత ఆశ్చర్య క్రియలు చేసినా వయసు ఎంచలేని ఘనతకు యోగ్యుడవ ఎంత ఆశ్చర్య క్రియలు చేసినా వయాసు ఎంచలేని ఘనతకు యోగ్యుడవయ్యా తులువనుగన పరచి ఫలములవశి హద్దులేని तुल अलुगन परची, फल मुलवश परची, तुले मिले कुंडा है चिल जाऊ అడిగిన వాటి కంటే శ్రేష్టమైనవి అధికముగా పొంది కృపణి అడిగిన వాటి కంటే శ్రేష్టమైనవి అధికముగా పొంది కృపణి చావు అంతరంగమందు అంతటితో చేస్తున్నా ఆత్మీయారాధనా అంతరంగున్నా అంతటితో చేస్తున్నాం ఆత్మీయ ఆరాధన ఎంత ఆశ్చర్య క్రియలు చేసినా వయసు ఎంచలేని ఘనతకు యోగ్యుడవ ఎంత ఆశ్చర్యక్రియలు చేసినా వయా లేని ఘనతకు యోగ్యుడవ ఇంత కృప చూపించి నిలు పోషించి ఇంత కృప చూపించి నిన్ను పోషించి చింతలన్నీ తీర్చిన తండ్రిని వయాం ചിന്തീർച്ച അന്തരംഗ മന്തുണ്ടോ ചെയ ആത്മീയ ആരാധന അന്തരംഗ മന്തുണ അടിത്തോ ചെയ്യ